కాపు సామాజిక వర్గానికి సేవలందించడమే లక్ష్యంగా అమరావతి రాష్ట్ర కాపునాడు సంఘం పనిచేస్తుందని నూతనంగా నియమితులైన గౌరవ అధ్యక్షులు నరహరిశెట్టి సత్యనారాయణ స్పష్టం చేశారు. సోమవారం గాంధీనగర్లోని ప్రెస్ క్లబ్లో అమరావతి రాష్ట్ర కాపునాడు సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడుతూ తనకు పదవిని అప్పగించిన సుంకర శ్రీనివాసరావు కబాడీ శ్రీనుకి కృతజ్ఞతలు తెలిపారు. సంఘం ఆశయాలను మరింత వేగవంతంగా ముందుకు తీసుకువెళ్తామన్నారు. ఒక కాపు సామాజిక వర్గంలోనే కాకుండా ఆర్థికంగా వెనుకబడిన అందరికీ సేవలు అందిస్తామని, తద్వారా వారిని బలోపేతం చేస్తామని తెలిపారు. సంఘం అధ్యక్షులు సుంకర శ్రీనివాసరావు మాట్లాడుతూ సంఘం స్థాపించబడిన నాటి నుండి వంగవీటి మోహనరంగ ఆశయాలకు అనుగుణంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం నియామక పత్రాన్ని నరహరిశెట్టి సత్యనారాయణకు అందజేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర సెక్రటరీ జొన్నలగడ్డ రవీంద్రనాథ్, జనరల్ సెక్రటరీలు గంటా ఫణికుమార్, వీర్ల జ్యోతిబస్, చెల్లా చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అమరావతి కాపునాడు అధ్య గౌరవ అధ్యక్షుడిగా సుంకర శ్రీను గారు, కబడ్డీ శ్రీను గారు నియామక పత్రం ఇవ్వటం జరిగింది. మేము ఈ సంఘం కోసం వంగవీటి మోహన్ రంగా గారు అడుగుజాడలో నడిచినటువంటి వ్యక్తులు మేము. ఆ ఉద్యమం గురించి మాకు ఎలా బ బలోపేతం చేయాలో చేసి బడుగు బలహీనంలో ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి అందరినీ కూడా బలోపేతం చేయటానికి మా శాయశక్తులా కృషి చేస్తాము. అందరం కూడా ఐక్యతగా కలిసి మలిసి ముందుకు నడిచి ఈ యొక్క పిల్లల చదువు బాగా చదువుకున్న పిల్లలందరికీ కూడా మేము ప్రతి సంవత్సరం కూడా స్కాలర్షిప్లు ఇవ్వటం కానీ, వితంతు వితంతువులకి భర్త లేని వాళ్ళకి వాళ్ళ కుట్టు మిషన్లు కానీ ఆర్థికంగా కానీ మంచిగా కానీ ఏదైనా సహాయ సహకారాలు అందించడంలో మేము సర్వకాల సర్వావస్థలను ముందుంటామని చెప్పడం జరిగింది.
అమరావతి రాష్ట్ర కాపునాడు అధ్యక్షుడిగా సుంకర శ్రీనివాసరావు కబడ్డీ శ్రీని గారు రెండు వేల పదిహేడులో అమరావతి రాష్ట్ర కాపునాడు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. గత నలభై సంవత్సరాలుగా కాపు సంఘం కోసం, స్కాలర్షిప్ల కోసం, బీసీ రిజర్వేషన్ కోసం అనేకమైన పోరాటాలు గతంలో ఉన్న నాయకులందరితో కూడా ముద్రగడ పద్మనాభం గారు అవని, అలాగే పిల్లా వెంకటేశ్వర గారు అవని, అందరితో కూడా ఉద్యమాలు చేసి సాధించుకోవాలని చెప్పిన తపనతో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగినది. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో అమరావతి రాష్ట్ర కాపునాడు రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత కాపు పిల్లల కోసం పుస్తకాలు ఇవ్వడం కానీ, కాపులకి ఉచితంగా స్కాలర్షిప్ పెట్టుకుంటాకి ఎటువంటి రూపాయి ఫోటోస్టాట్ కూడా లేకోకుండా ఆ ఫోటోస్టాట్ కూడా మేమే నలభై ఆరు వేల మందికి రెండు వేల పదిహేడు నుంచి ఈ రోజు వరకు కూడా ఉచితంగా సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఎందుకంటే బడుగు బలహీన వర్గాల్లో మేము కూడా బడుగు బలహీన వర్గాల్లో మేము చేరిపోయాం.
కాపులు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు కూడా ఆర్థికంగా చదువుకునే ఉన్న పిల్లలు చదువుకునే అవకాశం ఉన్న ఆర్థిక పరిస్థితి లేదు. కనుక ఏంటంటే ఏదో ఉడతాభక్తి పది మంది మా సిండికేట్గా ఏర్పడి పిల్లలకి ఏదైనా సహాయం చేయాలి, పుస్తకాలకు కానీ ఏదైనా ఫీజులకు కానీ అని చెప్పనే ఉద్దేశంతోనే, సంకల్పంతోనే నేను నలభై నలభై సంవత్సరాల నుంచి కార్యక్రమంలో నేను పాల్గొన్నా. మరి రిజిస్ట్రేషన్ చేసి మరి వారి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా దిగ్విజయంగా నడుపుకుంటూ వెళ్తున్నానంటే అది మా అభిమానులు, మా కార్యకర్తలు నాకు ఎంతో సహాయ సహకారాలు ఇస్తున్నటువంటి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రెస్ సోదరులు, electronic media.
Like, subscribe and press the bell icon for new updates.